హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది అత్తా కోడళ్ళ చెట్టు, తర్వాత నవవసంత చెట్టు అని మొక్క అని, తర్వాత పంచవర్ణిక పుష్ప జాతికి చెందినటువంటి మొక్క అని పంచవర్ణిక అంటారు, లేకపోతే అత్తా కోడళ్ళ చెట్టు అంటారు, లేక నవవసంత మొక్క అంటారు. చూడండి ఎంత ఎన్ని రంగులు ఉంటాయో. ఇవి విపరీతంగా పెరుగుతాయి. ఇవి మన ఇండియాలోని దక్షిణ భారతదేశంలో వీటి జాతి చాలా విస్తరించి ఉన్నది. విపరీతంగా అడవుల్లో విపరీతంగా పెరుగుతాయి. ఈ విత్తనం మేము మా యొక్క ఏరియాలో పాతాంజనాపురంలో మా యొక్క గార్డెన్ పక్కన వేస్తే విపరీతంగా పెరుగుతున్నాయి. చూడండి, ఇవి అత్తా కోడళ్ళ చెట్లు, అత్తా కోడళ్ళ మొక్క అంటారు. అంటే ఒకే గుత్తిలో ఒక సంసారంలో ఒక యొక్క కుటుంబంలో అత్తా కోడళ్ళు ఎలాగా కలిసి ఉంటారో అలాగే పువ్వులన్నీ కలిసి ఉంటాయి కనుక దీన్ని అత్తా కోడళ్ళ చెట్లు లేక అత్తా కోడళ్ళ పుష్ప జాతికి చెందిన మొక్కగా పిలుస్తారు. దీన్ని ముఖ్యంగా చెప్పాలంటే నవవసంతపు మొక్క అని, పంచవర్ణిక పుష్ప జాతికి చెందిన మొక్క అని పిలుస్తారు. వాడుక భాషలో మాత్రం దీన్ని అత్తా కోడల మొక్క అని, వసంత మొక్క అని పిలుస్తారు. చూడండి, పంచవర్ణిక పుష్ప మొక్క ఎన్ని వర్ణాలు ఉన్నాయో చూడండి. గులాబీ ఉంది, అబ్జర్వ్ చేయండి బాగా. గులాబీ ఉంది, ఎల్లో ఉంది, వైట్ ఉంది, రెడ్ ఉంది, ఇలాగా అన్ని రకాలు చూడండి. వైటు, రెడ్, గులాబీ, ఎల్లో, ఇలాగ పంచవర్ణాలు ఉన్నటువంటి పుష్పం ఇది. ఒకే పుష్ప గుత్తిగా ఏర్పడుతుంది కనుక దీన్ని పంచవర్ణిక పుష్ప జాతికి చెందిన మొక్కగా పిలుస్తారు. ఇది మన దక్షిణ భారతదేశంలో మన అడవుల్లో విపరీతంగా పెరుగుతాయి. ఇది చాలా మొండి జాతి. అయితే దీనికి ఉన్నటువంటి ఔషధ విలువలు ఏంటంటే, ఈ ఆకును చూస్తున్నారు కదా, చూడండి ఆకు, పువ్వులు. ఈ ఆకుని బాగా అబ్జర్వ్ చేయండి. ఇది చూడండి ఆకు. ఈ ఆకును ఏం చేయాలంటే బాగా నలిపేసి దంచి మెత్తగా దీంట్లో కొద్దిగా పసుపు కలిపి గజ్జి, తామర అలాంటివి ఉన్న చోట బాగా పట్టేయాల, రాయాల. దీన్ని కడుపులో తీసుకోకూడదు, కానీ బయట అప్లై చేయాలి దీన్ని. గజ్జి, తామర, దురదలు, దోమలు కుట్టిన చూడండి, చెట్టుకి ఒక్క పురుగు పట్టదు. చాలా యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది, ఒక్క పురుగు రాదు ఈ చెట్టుకి. చూడండి ఆకులు కూడా ఎంత హెల్దీగా చక్కగా పెరుగుతాయి చూడండి. ఇదిగోండి చూడండి. అంటే దీనికి అన్ని మొక్కలకి మనం వేసినట్టు కూరగాయల మొక్కలకి వాటికి వీటికి అన్నిటికీ పురుగు వస్తుంది, కానీ వీటికి తొందరగా రాదు. అయితే దీని యొక్క ఔషధ విలువలు ఏంటంటే చెప్తున్నాను కదా, గజ్జి, తామర వాటికి బాగా పనిచేస్తుంది. ఇది విష విరుగుడుకు కూడా పనిచేస్తుంది. తేలు కరిస్తే కూడా ఇది విషానికి వాడతారు దీన్ని. అయితే దీన్ని ఎలా అంటే రసం తీసి ఆ రసాన్ని కళ్ళల్లో ముక్కులో వేస్తారు, కానీ కడుపులో వేయకూడదు. ఇది ఇది ఎంతైనా యాంటీబయాటిక్ సంబంధించిన విషపూరితమైనటువంటి యాంటీ పాయిజనల్ ప్లాంట్ ఇది.
ఇది వర్ణాలు పసుపు వర్ణాల్లో ఈ యొక్క పుష్పాలు ఉంటాయి కనుక దీన్ని పంచవర్ణిక పుష్ప జాతికి చెందిన మొక్కగా చెప్తారు. అత్తాకోడళ్ళ మొక్క అని, ఒకే కుటుంబంలో అత్తాకోడలు ఎట్ట కలిసి ఉంటే అన్ని పూలు ఇలా కలిసి ఉంటాయి కనుక దీన్ని ఏక కుటుంబిక మొక్క అని, అత్తాకోడళ్ళ మొక్క అని కూడా పిలుస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇలా చూస్తూ ఉండండి. దీని గింజలు చూడండి, విపరీతంగా మనం ఒక్కసారి వేసినట్లయితే ఇవి ఎండిన ఆటోమేటిక్గా అవే విస్తరిస్తాయి. చూస్తున్నారు కదా, ఇవి చూడండి ఎంత చక్కగా ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఒకే గుత్తిలో ఐదు రకాల రంగులున్న పుష్పాలు ఒకే గుత్తిలో ఉన్నాయి చూడండి. ప్రతి పుష్పం ఒక లెక్కలాగా ప్రత్యేకంగా ఏర్పడి ఉంటుంది. చూడండి, ఇదిగోండి మొత్తం ఐదు రంగులు ఉన్నాయి ఇక్కడ. పసుపు, తెలుపు, గులాబీ రంగు, ఎరుపు, ఇవన్నీ కూడా దాదాపుగా ఒక ఐదు రంగుల పుష్పాలు ఇవి చక్కగా ఉన్నాయి చూడండి. కాయలు ఇగోండి కాయలు. ఈ కాయలు ఇలాగ ఎండి రాలి మళ్ళీ మొక్కలుగా పెరుగుతాయి. మొండి జాతి ఒక్కసారి మొదలైందంటే వీటిని అంతం చేయడం చాలా కష్టం. విత్తనాలు ఎక్కడెక్కడ పడతాయో అక్కడక్కడ విపరీతంగా మొక్కలు వచ్చేస్తూ ఉంటాయి. చూడండి చక్కగా పూలు చాలా అందంగా ఉంటాయి. అయితే పూలు ఎవరు దేనికి పనిచేయరు. ఈ యొక్క పూజలకు కూడా కొంతమంది వాడతారేమో తెలియదు కానీ ఈ పూజలకు కూడా పనికిరావు ఇవి. అంటే మనం వాడుకోవచ్చో వాడకూడదో అది మన ఇష్టం, పెట్టుకోవచ్చు అనుకుంటాం పూజలకి, కానీ ఎవరు ముట్టుకోరు. ఇది కొద్దిగా యాంటీబయాటిక్ మొక్క, విషపూరితమైన మొక్క. ఇది విషాన్ని విరుగుడికి కూడా పనిచేస్తుంది. గజ్జి తామర లాంటి దురదలకి దీంట్లో కొద్దిగా ఉప్పు పసుపు కలిపి, కొద్దిగా ఉప్పు పసుపు లేకపోతే పసుపు పుట్టి పసుపు కలిపి అయినా మనం వాడుకోవచ్చు. గజ్జి తామర దురదలు, స్కిన్ ఎలర్జీలకి బాగా పనిచేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మన దక్షిణ భారతదేశంలో మన అడవి జాతికి చెందినటువంటి మొక్క. ఎక్కువగా పల్లెటూర్లలో కూడా ఈ బా దారికి అటు ఇటు రోడ్డుకి ఇటు ఇరుపక్కల విపరీతంగా పెరుగుతాయి ఇవి. మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్కడైనా కనబడుతూ ఉంటే ఎక్కువగా మన ఇండియాలో, మన యొక్క దక్షిణ భారతదేశం, మన నార్త్ ఇండియా వైపు మళ్ళీ కనబడవు ఇక ఎక్కువగా. నార్త్ ఇండియా వైపు అంత ఉండవులే కానీ మన సౌత్ భారతదేశం, దక్షిణ భారతదేశంలో ఎక్కువగా పెరుగుతాయి. మన గార్డెన్ ఏరియాలో విత్తనాలు పడ్డాయి, ఇక విపరీతంగా పెరుగుతున్నాయి చూడండి, ఇలా వస్తుంది. మీ ఇళ్ళ చుట్టుపక్కల కూడా గమనించండి. ఇది కనబడితే మాత్రం ఔషధ మొక్క ఇది. దీనికి చెప్పాను కదా, ఎలర్జీలకి, స్కిన్ ఎలర్జీలకి, దురదలకి, గజ్జి తామర వాటికి బాగా పనిచేస్తాయి. వాడే విధానం కూడా చెప్పాను కదా. దీంట్లో బాగా మెత్తగా నూరి కొద్దిగా పసుపు కలపాల. పసుపు కలిపి ఆ తర్వాత దాన్ని కొద్దిగా లైట్గా ఉప్పు పసుపు కలిపి నూరి అది అప్లై చేయాలా. ఆ రసాన్ని పూయాలా, లేకపోతే దాన్ని పేస్ట్ లాగా చేసి అప్లై చేయాలా. అలా నాలుగు రోజులు చేస్తే మన దెబ్బ మాడిపోద్ది. పుండ్లకు కూడా పనిచేస్తుంది. దెబ్బలు తగిలినా కూడా దీన్ని పేస్ట్గా రాస్తే తగ్గిపోద్ది. కొద్దిగా పసుపు కలిపి రాయండి, ఉట్టికి రాయొద్దు. కొద్దిగా పసుపు అయినా పసుపు ఉప్పు అయినా కలిపి రాస్తే తొందరగా తగ్గిపోద్ది ఎఫెక్ట్.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది ఔషధ మొక్కలో అత్తాకోడళ్ళ మొక్క అంటారు దీన్ని. నవవసంతపు మొక్క అని కూడా పిలుస్తారు. ఐదు రంగులు ఉన్నాయి కనుక పంచవర్ణిక పుష్పగుత్యం అని కూడా పిలుస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇలాగ అనేక వీడియోలు మేము ఔషధ గుణాల గురించి ఉన్న మొక్కల గురించి పెడుతూ ఉంటాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియోలకు మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే అన్న అన్ని అందరికీ ఉపయోగపడే వీడియో కనుక కంపల్సరీ మీకు మీకు ఉపయోగపడుతుంది, ఇతరులకు కూడా ఉపయోగపడాలంటే మీ దోస్తులకి, మీ దో మీ చుట్టాలకి, మీ ఫ్రెండ్స్కి, వాళ్ళందరికీ షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు ఇవి ఈజీగా ఎక్కడ పడితే అక్కడ పెరుగుతాయి. మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటే మీ ఇంటి చుట్టుపక్కల కూడా కనబడతాయి. కనుక ఇది ఎక్కడ పడితే అక్కడ ఉంటే కనుక దీనికి ఔషధ విలువలు ఏంటో మీకు తెలియదు కనుక నేను వివరిస్తున్నాను కనుక ఉపయోగించుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు ఇలా చేస్తూ ఉంటే, ప్రోత్సహిస్తూ ఉంటే మీకు ఇంకా చాలా రకాలు ఉన్నాయి ఆయుర్వేద మొక్కలు, ఔషధ మొక్కలు ఇంకా చాలా రకాలు ఉన్నాయి. మనకు తెలియనివి, మన చుట్టుపక్కల ఉండేవే, మనకు ఉపయోగపడేవే కనుక తెలుసుకుంటే మీకు ఉపయోగించుకోవచ్చు. అది మీ మేము చెప్పేది కరెక్టా కాదా అనేది మీరు ఈజీగా ఏమి లేదు, సింపుల్ చిట్కా. మేము చెప్పేది నమ్మాలా నమ్మకూడదని కాదు, నమ్మొద్దు, కానీ ఒకటి ప్రయోగం చేయండి, మేము చెప్పిన విధానం చేయండి. మీకు తగ్గి మీకు మంచిగా రిలాక్స్ అనిపించి ఓకే అనిపిస్తే పక్కా కన్ఫామ్ అన్నట్టు. ఇది మేము చెప్పేదే నమ్మాలని ఏం లేదు. ఇప్పుడు నాకు కూడా ఎంతోమంది చెప్తూ ఉంటారు, అలానే ప్రతి ఒక్కరికి ఎంతోమంది చెప్తూ ఉంటారు. చెప్పగానే వినినంతనే వేగపడగా వివరింపదగును అంటే విన్న విన్న వెంటనే మనం స్పందించేసి తగ్గిపోద్ది. మీరు ప్రయోగం చేయండి, ఎందుకంటే మీరు చూస్తే ఇంకా మీ మీద మీకు భరోసా, నమ్మకం కలిగిద్ది. అమ్మా ఆయన చెప్పినట్టు చేద్దాం, చూద్దాం అని చేయండి. మీకు దురద కానీ, గజ్జి కానీ, తామర కానీ తగ్గినట్టుంటే దాన్ని మళ్ళీ మళ్ళీ ఒక రెండు మూడు వారాలు మళ్ళీ మళ్ళీ అప్లై చేస్తూ పూర్తిగా తగ్గిపోద్ది. అప్పుడు మీకు కన్ఫామ్ అవుద్ది అనమాట. అందుకని చెప్పినంత మాత్రాన ఇవి యాక్చువల్లీ అయితే జరిగేవే, ప్రయోగం చేసే చెప్తారు పెద్దోళ్ళు, ఆయుర్వేద వైద్యులు. నేను కూడా ప్రయోగం చేశాను, తగ్గింది నాకు కనుక నేను చెప్తున్నాను. కనుక మీరు కూడా ప్రయోగం చేయండి, ఒక చేసి మీరు అప్పుడు చెప్పండి అంతే. అంటే ఏదైనా ఏ ఆయుర్వేద మొక్క అయినా, ఏ ఔషధ మొక్క అయినా చెప్తే కొద్దిగా మీరు శ్రమ అనుకోకుండా చిన్న ప్రయత్నం చేయండి. మీకు తగ్గినట్లయితే ఓకే, మీకు నచ్చినట్లయితే ఓకే. అలాగ దాన్ని అనాలసిస్ చేసుకోవాలి తప్ప ఆయన చెప్తే పనిచేస్తుందా లేదా, చాలామంది ఎలా ఆలోచిస్తారంటే చెప్పారు పనిచేస్తుందో లేదో అని వదిలేస్తారు. దాన్ని వదలొద్దు మీరు, ఎందుకంటే తగ్గిందనుకోండి వందల వందలు పెట్టి ఆయింట్మెంట్లు, ట్యాబ్లెట్లు అన్నీ వాడుతూ ఉంటారు, ఇంజక్షన్లు. చాలామంది దురదలు ఉంటాయి. అలాంటి వాటికి ఓ డాక్టర్ దగ్గరికి వెళ్తారు, ఇప్పటి నుంచో ఆయింట్మెంట్లు అవి వాడతారు, తగ్గవు, అది వాడుతూనే ఉంటారు. అలాగనే దీన్ని కూడా ఒకసారి ప్రయోగం చేయండి, మీకు పోయిందేముంది, రూపాయి ఖర్చు లేదు. దొరికితే మీ ఇంటి చుట్టుపక్కల ఆకులు తెచ్చి దంచేసి మెత్త కొద్ది పసుపు ఉప్పేసి రాసి చూడండి, తగ్గితే అదృష్టం, మీకు పోయేదేం లేదు కదా. అదే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఐదు వేలు పెడతారు, ఐదు వేలు వెయ్యో రెండు వేలు ఎంతో ఖర్చు పెడతారు. తగ్గకపోతే అడుగుతారు, ఇలా అడగరు కదా మీరు, ఇంకో వేరే మందు వాడుకుంటారు.
దీనికి అసలు రూపాయి ఖర్చు లేకుండా ప్రయోగం చేయడం తప్పే ఉంది. నువ్వు కడుపులో తీసుకోవద్దు మనం వద్దంటున్నాను కదా, కడుపులో వద్దు, పైన అప్లై చేయండి, మీకు వస్తే రిజల్ట్ బాగా వస్తుంది. మీకు అప్పుడు నమ్మకం కుదిరితే నలుగురు చెప్పొచ్చు, మీరు కూడా వాడుకోవచ్చు, ఇది లాభం. కనుక ఆయుర్వేద మొక్కల గురించి వీడియోలు మీరు నిర్లక్ష్యం చేయొద్దు. ఇంట్రెస్ట్గా చెప్పినప్పుడు దాన్ని పాటించండి. విని వదిలేస్తే ఉపయోగం ఏముంది? కార్యాచరణలో పెట్టి చూడండి, ఉపయోగపడితే మీకు చాలా లాభం. బద్ధకం చేయకుండా, బద్ధకం అనుకోకుండా కొద్దిగా ఇంట్రెస్ట్గా చేయండి, తగ్గితే హ్యాపీ. తగ్గిద్ది, నైంటీ పర్సెంట్ తగ్గిద్ది. ఆయుర్వేదాన్ని తక్కువ అంచనా వేయొద్దు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you.